Hi viewers, ఒక మనిషి విమానంలో ట్రావెల్ చేస్తుంది. ఆమె నెత్తిలో పేను ఉందా? పేను కాదు, పేలు అనుకోండి. అవి పైన బో పారాడుతున్నాయి. అది చూసిన కో ప్యాసింజర్స్ దెబ్బకు బెంబేలెత్తిపోయారు. ఫ్లైట్ సిబ్బందిని పిలిచారు. ఇమీడియట్గా నియర్ బై ఫినిక్స్ ఆ ఎయిర్పోర్ట్లో దించేసి ఆమె దించి వాళ్ళు వెళ్ళిపోయారు. అమెరికాలో లాస్ ఏంజల్స్ నుంచి న్యూయార్క్ వెళ్తుంది విమానం, ఓకేనా? Then కో ప్యాసింజరు ఆ పక్కన ఉన్న ప్యాసింజర్ చూస్తే ఆమె నెత్తిలో పేలు అటు ఇటు తిరుగుతున్నాయి. Then భయపడిపోయారు. దీన్ని ప్రాక్టికల్గా నేను చూసింది చెప్తా. మా నాయనమ్మ గోవిందమ్మ చావుబతుల మధ్య ఉన్నారు. ఇంకా ఆల్మోస్ట్ డాక్టర్లు చెప్పి చనిపోయేదే, ఇంటికి తీసుకెళ్ళండి అన్నారు. ఇంకా తులసితీర్థం ఇస్తూ ఉన్నాం. ఆ క్షణం ఆమె తమలోంచి అసలు పేలు ఎట్టంటే అట్లా వస్తున్నాయి బయటకు అసలు. Then ఇప్పుడు ఇది చూసిన తర్వాత నాకు అనిపించింది, ఓకే, మనిషి హెల్త్ ఇష్యూస్లో ఏదైనా తేడా కొడితే ఇమీడియట్గా ఆ పేలు అన్నవి ఏవైతే ఉన్నాయో బయట ట్రై చేస్తే అవి ఉండలేవన్నమాట లోపల. Then ఆ పైలట్ సిబ్బంది వాళ్ళు చెప్పింది కూడా అదే, ఆ మనిషి పేలుంటే పక్కన వాళ్ళు భయపెడితే ఫ్లైట్ని దించారు. ఏంటంటే ఆ మనిషి ప్రాణాపాయం ఉంది, క్రిటికల్ కండిషన్లో ఉంది, సో ఆమె దించి ట్రీట్మెంట్ ఇప్పించామనుకోండి ఇబ్బంది ఉండదు, సో ఆమె దించాం, ట్రీట్మెంట్ ఇప్పేస్తారు, మనం వెళ్ళిపోదాం అని అప్పుడు న్యూయార్క్కి వెళ్ళిపోయింది. సో మీ ఇంట్లో వాళ్ళకి సంబంధించి కూడా ఏదైనా అబ్నార్మల్ కనిపిస్తున్నా, రెగ్యులర్గా ఉండే వాటికి సంబంధించి ఏదో తేడా ఉన్నాయన్నా ఒకసారి క్రాస్ చెక్ చేసుకుని డాక్టర్ని అయితే కలవండి.